హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పప్పు గారెలు. ఇన్ని రోజులు మనం గారెలు, పప్పు గారెలు చాలా రకాలు తిన్నాము, చేసాం కదా. కానీ ఈరోజు మనం పప్పులతో చికెన్ కలిపి గారెలు అనేవి ఎలా వేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఒక్క రెండు తిన్నారంటే చాలండి, కడుపు నిండిపోతుంది, చాలా హెల్దీ, టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పెసరపప్పు వచ్చేసి ఒక కప్పు, అలాగే పచ్చిశనగపప్పు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకోండి. ఇవి రెండు సేమ్ మెజర్మెంట్ అనమాట. అలాగే మినపగుళ్ళు కూడా సేమ్ మెజర్మెంట్ ఒక కప్పు వరకు తీసుకోండి. ఇందులో పెసలు వచ్చేసి అరకప్పు వరకు వేసుకోండి. ఇలాగా ఈ పప్పులన్నిటినీ కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని వాటర్ పోసేసి రెండు మూడు సార్లు కడిగేయండి. ఇందులో ఏమన్నా పైన అలా పట్టు కనుక ఉంటే పక్కకు వచ్చేస్తుంది. ఇలా కడిగిన తర్వాత మరలా వాటర్ పోసేసి ఒక నాలుగు గంటల సేపు పక్కన పెట్టేయండి. మీకు ఉదయాన్నే గారెలు వేసుకోవాలి అనుకుంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నైట్ అలా నానబెట్టేసి ఉదయాన్నే మీరు మిక్సీ పట్టి గారెలనే వేసుకోవచ్చు. ఇదిగోండి, వాటర్ పోసేసి నేను ట్వంటీ ఫోర్ అవర్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి నానిపోయిన పప్పు చూడండి, ఇలా పైకి తేలుతుందనమాట. వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా పైకి తేలిన పప్పులో రెండు గుప్పుల వరకు తీసి పక్కన పెట్టుకుందాము. ఇది ఎందుకు ఏంటనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు ఈ పప్పుని మీకు గ్రైండర్ కానీ రోలు కానీ అవైలబుల్గా ఉంటే అందులో రుబ్బుకోండి, పప్పు అనేది ఒదిగిస్తుంది. లేదా ఇలా మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా పప్పు వేసుకుని రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర వేసి వాటర్ అస్సలు యాడ్ చేయకుండా మూత పెట్టి మిక్సీ పట్టేయండి. మీరు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. మనం చికెన్ గారెలు వేస్తున్నాం కాబట్టి మసాలా అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేయండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా తీసేసుకొని అదే మిక్సీ జార్లో ఒక వంద గ్రాముల వరకు చికెన్ అనేది తీసుకున్నానండి నేను. ఈ సైజు ముక్కలైనా పర్వాలేదు, లేదా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా మిక్సీలో వేసేసి ఇలా కచ్చాపిచ్చాగా మెత్తగా గ్రైండ్ చేసేయండి. చూసారుగా, చిన్న చిన్న పలుకుల కింద అయిపోయింది. ఇప్పుడు ముందుగా పట్టుకున్న ఈ పిండిలో ఈ చికెన్ పేస్ట్ని కూడా వేసేయండి. చికెన్ వచ్చేసి ఎంత క్వాంటిటీ వేయాలి ఏంటి అని చాలామందికి డౌట్ రావచ్చు. నేను తీసుకున్న పప్పు వచ్చేసి ఒక పావు కిలో వరకు ఉంటుంది అనుకుంటా. నాలుగు రకాల పప్పులు కలిపి దానికి వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు చికెన్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, గుప్పెడంత కరివేపాకు, కొంచెం జీలకర్ర ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఉంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి ఇందులో, ఎందుకంటే చికెన్ యాడ్ చేసాం కాబట్టి. అలాగే గరం మసాలా వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. మసాలా తగిలి కారం కారంగా, స్పైసీగా, క్రంచీగా ఈ గారెలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అనేది ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకొని మరలా ఇంకొకసారి బాగా కలిపేసుకుందాం. వాటర్ అనేది నేను అసలు ఎక్కడ యాడ్ చేయలేదు, అస్సలు యాడ్ చేయొద్దు కూడా. ఇలా కలిపేసుకొని మనకి వడ అనేది అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ వడలు వచ్చేసి చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఒకటి తిన్నవారు అస్సలు ఆగరు, ఇంకొక రెండు మూడు లాగించేయాల్సిందే. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం.
ఈ ఆయిల్ని బాగా కాగనివ్వాలి. ఇప్పుడు చేయి తడి చేసుకొని కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా చేతిలోకి ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత వడలాగా చేసి కాగిన ఆయిల్లో ఒక్కొక్కటిగా ఈ వడల్ని వేసేయండి. ఇలా వేసేసి ఎమ్మటనే గరిటె పెట్టుకోకుండా ఒక పది నిమిషాలు ఫ్రై అవనివ్వండి. పది నిమిషాలు అని ఎందుకన్నానంటే లోపల వైపు కూడా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. చికెన్తో చేస్తున్నాం, అదిగాక లోపల స్టఫ్ అనేది బాగా ఉంది కాబట్టి కొంచెం లేట్ అనేది పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. ఇలా ఒకవైపు ఈ కలర్ వచ్చిన తర్వాత ఇలా గరిటెతో తిప్పుతూ రెండో వైపుకు కూడా అదే కలర్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఎంత క్రిస్పీగా వేగితే అంత కరకరలాడుతూ క్రంచీగా ఉంటాయి ఈ వడలు అనేవి. ఒక్కటి తిన్నవారు అస్సలు ఆగరండి, ఒక నాలుగైదు రా లాగించేయాల్సిందే, అంత రుచిగా ఉంటాయి ఈ చికెన్ వడలు. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా చికెన్ వడలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. ఈ సండే స్పెషల్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చేయండి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈవినింగ్ స్నాక్ లాగా, ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా చాలా బాగా ఉంటాయి. లోపల క్రంచీగా, బయట క్రిస్పీగా, తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే.